ముంబై భామ కియారా అద్వానీ హిట్ మీద హిట్ కొట్టేస్తూ గోల్డెన్ లెగ్ అనిపించుకుంటోంది. కరోనా కష్టకాలం నుంచి టాలీవుడ్ నుంచి కోలీవుడ్ వరకు అన్నీ కోలుకున్నాయి. కానీ బాలీవుడ్ మాత్రం కష్టాల కడలిని ఈదుతోంది. అందాల భామ కియారా అద్వానీ మాత్రం లక్కీగా బ్యాక్ టు బ్యాక్ హిట్స్ ని అందుకుంది. ఆమె నటించిన చిత్రాలు వందల కోట్లని వసూలు చేస్తూ ఆమె అదృష్టాన్ని నిరూపిస్తున్నాయి. బాలీవుడ్ బ్యూటీ కియారా నటించిన చిత్రాలు కరోనా తర్వాత కొన్ని ఓటీటీలో రిలీజ్ కాక మరికొన్ని థియేటర్లలో రిలీజ్ అయి కలెక్షన్స్ ని కొల్లగొట్టాయి. భూల్ భూలయ్య 2 దాదాపు 200 కోట్లని వసూలు చేసింది. జుగ్ జుగ్ జియో చిత్రం సుమారు 150 కోట్లని రాబట్టింది. ఓటీటీలో రిలీజ్ అయిన కియారా అద్వానీ సినిమాలు భారీ వసూళ్లు సాధించాయి. ఈ ముద్దుగుమ్మ పాన్ ఇండియా మూవీ RC15లో రామ్ చరణ్తో జోడీ కట్టింది. గోల్డెన్ లెగ్గా మారిన కియారా RC15కి ప్లస్ అవుతుందని, ఈ చిత్రం బ్లాక్ బస్టర్ ఖాయమంటున్నారు చరణ్ ఫ్యాన్స్. గతంలో కియారా అద్వానీ రామ్ చరణ్తో జతకట్టిన వినయ విధేయ రామ డిజాస్టర్ అయింది. ఈ విషయాన్ని గుర్తు చేస్తూ RC15కి కియారా మైనస్ అవుతుంది అని అంటున్నారు చరణ్ యాంటీ ఫ్యాన్స్. ఇవన్నీ మూఢనమ్మకాలని, సినిమాలో దమ్ముంటే RC15కి ప్రేక్షకులు బ్రహ్మరథం పడతారని కామెంట్ చేస్తున్నారు సినీ క్రిటిక్స్.